Hello నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఏంటి భవానీ లైఫ్ ఇష్యూలు చూపించేస్తుంది అని అనుకుంటున్నారా? సో సండే కదండి నిన్న. సండే అంటేనే మాకు ఫన్ డే అనమాట వర్కింగ్ ఉమెన్స్కి. సో నిన్న అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో అంటే మా ఊరు సైడు బాగుంటాయి అనమాట చేపలు అవిని. సో ఇక్కడి నుంచి అయితే నేను పట్టుకు వెళ్ళి అక్కడ నా చేత్తో ప్రేమగా మా అమ్మ వాళ్ళకి వండి పెట్టాను అనమాట. సో ఇక్కడైతే మా పిల్లలు చూసారా, అంటే మా పిల్లలు ఇద్దరు కూడా బండి మీద కూర్చోకుండా దిగిపోయి మరి చూసేస్తున్నారు అనమాట దాన్ని. సో అంటే మనకి చాలా బాగుందండి ఫిష్ అయితే, చాలా బాగుందన్నమాట. సో దాని పేరేంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇంకా మార్నింగే లెగిసి ఎంత మార్నింగ్ వెళ్దామన్నా కొంచెం వింటర్ సీజన్ కదా, చాలా చలిగా ఉంది. సో అందుకనేసి నైన్ అయిపోయింది మా ఇంటి దగ్గర బయలుదేరేసరికి. సో అక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అయితే లెవెన్ అయిపోయింది అనమాట. దారిలో కొంచెం బ్రేక్ఫాస్ట్ అవి చేసి వెళ్ళేసరికి లెవెన్ అయిపోయింది, లెవెన్ దాటేసింది అనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళగానే కొంచెంసేపు చక్కగా అమ్మతో కొంచెంసేపు మాట్లాడుకుని తర్వాత ఇంకా దిగిపోయాం. సో మా ఊరు చూసారు కదండి, నిడదవోలు అనమాట. సో మా అమ్మ వాళ్ళ ఊరు నాకు చాలా చాలా ఇష్టమైన ఊరు అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం లంచ్ గట్టా అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు అయితే వచ్చేసాను నేను. కొంచెంసేపు బయటకు అయితే వచ్చామన్నమాట, కొంచెం తిరిగి వద్దాం అలా అన్నట్లుగా. సో ఉండేదే సండే ఒకటే కదండి, సో అందుకనేసి ఇంకొచ్చాం. సో ఇక్కడ మొన్న నిడదవోలు అయితే వజ్రోత్సవం అనేది జరిగిందండి. అరవై సంవత్సరాల వేడుకలు అయితే జరిగినాయి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో గట్టా తెగ వచ్చేసి ఉంటాయి అనమాట షార్ట్స్. సో జరిగిందనమాట. సో మా నిడదవోలు అయితే చాలా డెవలప్మెంట్ అవుతుందండి నిజంగా. రైల్వే స్టేషన్ దగ్గర కూడా ఆవులు సో ఇవన్నీ కూడా కట్టారంట. నేను ఇంకా అటు వెళ్ళలేదనమాట. సో ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళాలి, సంక్రాంతికి వెళ్ళినప్పుడు తీయాలి అవన్నీ. సో I love Nidadavolu చూసారు కదండి, ఇదైతే ప్రతి చోట భలే ఉంటుందన్నమాట. సో ఇక్కడ కొత్తపల్లి స్వీట్ షాప్ అనేది ఉందన్నమాట నిడదవోలులోనే. సో అక్కడికి వెళ్ళిపోయి అయితే ఇది మలై కోఫ్తాన్ చాలా టేస్టీగా ఉంది. సో ఇది ఎంత తెలుసా కాస్ట్ వచ్చేసి ఇది యాభై రూపాయలండి. నిజంగా ఇంత బౌల్ ఉంది కానీ ఎంత టేస్ట్. ఫస్ట్ ఫస్ట్ పీస్ వచ్చేసి నా ముద్దుల హనీకి అయితే నేను పెట్టేసుకున్నాను. సో ఇది వచ్చేసి చికెన్ రోల్ అంటండి. సో ఓకే, టేస్ట్ కూడా బాగానే ఉంది. ఇంకైతే మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయామన్నమాట. సో ఇంకా అయిపోవాలి కదా రిటర్ను, మళ్ళీ మండే స్కూల్కి వెళ్ళిపోవాలి. సో ఇంకా అయిపోయింది నా ఫండే. సో ఇవాళ అయితే మండే నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అనమాట. సో నా వర్క్లో నేను పడిపోతాను మళ్ళీ. ఇది కూడా హ్యాపీనెస్ ఇస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం వర్క్ చేసే వాళ్ళకి సండే అనేది కొంచెం ఫ్రీగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఫ్రీగా అయితే ఉండదండి నిజంగా. వర్కింగ్ డే రోజే బెస్ట్. పొద్దున్న వెళ్ళిపోయి చక్కగా అక్కడే కూర్చుని మార్నింగే పనులు ఇవన్నీ అయిపోయి అక్కడే కూర్చుని చక్కగా వర్క్ అయ్యి చేసుకుంటూ ఉంటాం. సో ఇంకా దారిలో వెళ్ళేటప్పుడు అయితే గుడంలో ఆగి వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అవి తీసుకుంటున్నాం అనమాట పిల్లలకి గట్టా. సో కావాల్సిన ఫ్రూట్స్ మా వాడైతే ఇవి అడిగాడు, ఇవి లిచ్చి అనమాట, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో మా వాడైతే ఇవి అడిగాడు, సో ఇవి కూడా తీసుకున్నాము. పావు కేజీ హండ్రెడ్ రూపీస్ అంటండి, పావు పావు కేజీ వంద రూపాయలు అని చెప్పారనమాట.
సో ఇవ్వండి అనేసి అయితే తీసుకున్నాం అనమాట. సో వాడికి వెరైటీ వెరైటీ ఫ్రూట్స్ అన్నీ కావాలంటాడు. సో అంటే వాడు చూసింది వెరైటీ అడుగుతున్నాడు అనమాట. ఇవన్నీ మనకి వెరైటీ కాదు, కివి అని, డ్రాగన్ ఫ్రూట్ అని, సో ఇవి వాడు ఫ్రూట్స్ తింటాడండి. సో నేను దానికి హ్యాపీ, మా పాప అయితే తిందు. సో ఇంక చూసారు కదండి, సండే అయిపోయింది, వచ్చేసాం, పడుకున్నాం, లేచాం, తెల్లారిందో మామ పరిగెట్టండి అన్నట్టు ఇంకా స్కూల్కి అయితే వచ్చేసాం అనమాట. సో ఇంకా నేను పిల్లలకైతే ఇక్కడ సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చిన్న వీడియో క్లిప్ అయితే తీయించుకున్నాను, అంటే నా సండే నుంచి మండే ఇలా ఉంటుందనేసి. సో ఒక రోజు అయితే నా డైలీ వ్లాగ్ అనేది పెడదాం అనుకుంటున్నాను. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక కామెంట్ చేయండి, ఓకే అనేసి, సో పెట్టండి అనేసి. ఇక్కడైతే నేను మా పిల్లలకైతే చెప్తున్నాను అనమాట. సో ఎడిషన్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫస్ట్ క్లాస్ వాళ్ళకండి. సో ఇంకంతే అనమాట వీడియో. సండే అయిపోయింది, మండే వచ్చేసింది, ట్యూస్డే వచ్చేసింది రేపు పొద్దున్న. సో అంతా మళ్ళీ సాటర్డే వరకు ఇలా బిజీ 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 బిజీగానే ఉంటుంది లైఫ్. సో పక్కన పిల్లలు, పక్కన ఇంట్లో పని, ఓ పక్కన స్కూలు, ఓ పక్కన అన్నీ హ్యాండిల్ చేసుకోవాలి. సో నిజంగా అందరు వర్కింగ్ ఉమెన్స్కి హ్యాండ్స్ ఆఫ్ అండి. అందరూ కూడా లేడీస్కి రెస్పెక్ట్ ఇవ్వండి, లేడీస్కి జెంట్స్ రెస్పెక్ట్ ఇవ్వాలి, జెంట్స్కి లేడీస్ రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇద్దరూ లేనిదే ఏది ఉండదన్నమాట. సో ఇద్దరు ఇంట్లో మెయిన్ పిల్లర్స్ అనమాట భార్యాభర్తలు అనేవాళ్ళు. సో అందుకే ఏ చిన్న టాపిక్స్ వచ్చినా ఏమైనా సరే కూర్చుని మాట్లాడుకుని అడ్జస్ట్ అవి సర్దుకునేలా చేసుకోండి. అందుకని ఫైట్ల దాకా వెళ్ళిపోవద్దు. సో ఫైట్ల దాకా వెళ్ళిపోయి ఆ క్షణాన్ని ఏయో నిర్ణయాలు తీసుకుంటున్న వాటి వల్ల పిల్లల భవిష్యత్తులు పాడైపోతున్నాయి. సో ఆలోచించి తీసుకోండి. నేను ఏ ఉద్దేశంతో ఈ విషయాలన్నీ చెప్పానో మీకు అర్థమైపోయే ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకంతే అనమాట వీడియో. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో అమ్మని వెళ్ళి చూసి వచ్చేసి మళ్ళీ ఇలా నా పనులు అయితే నేను పడిపోయాను అనమాట. So please like, do share, subscribe మర్చిపోకండి. ప్లీజ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.